పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప. కాబట్టి శ్రీశ్రీ అన్నాడు, అలెగ్జాండర్ లాంటి వాడు పోయిండు, నేనేం చూపెడతా, సత్తా చూపెడతా కొడుకులారా. ఎవడు ఏం చేసిండో, ఎవరేం మా పార్టీలో ఉండి ఏం మా మోసం చేసిండో చూపిస్తా. ఎప్పుడైనా పోయింది, ఆల్రెడీ 55 క్రాస్. ఏం చేస్తాం రా భయ్? అమెరికా మొన్ననే అమ్మాయిని పంపిస్తా, అమ్మాయిని మ్యారేజ్ కూడా చేసి పడేద్దాం, బాబును కూడా ఎక్కడికో సివిల్ సర్వీస్ పంపిద్దాం, చూద్దాం. ఒక్కొక్కరిని ఆట ఆడుకుంటున్న వేట మొదలైంది. చూద్దాం ఏం చేయాలో. నేను కూడా కేసీఆర్ గారు హాస్పిటల్లో ఉండి బుక్ చదువుతాండు, ఎలా చేయాలి, సినిమా ఏంటి కదా అని చెప్పేసి. శంకర్ నాయక్ కేసీఆర్ ఒకటే కార్తెలో పుట్టిండు బిడ్డ, అధైర్యపడవద్దు, మనోళ్ళని నేను కాపాడుకునే సత్తా నాకు ఆ భగవంతుడు ఇచ్చిండు. మీకు ఏ విధంగా 12 గంటల నైట్ ఫోన్ చేయండి, వచ్చేస్తా. బాధపడవద్దు భద్రు, ఏడవద్దు, అస్సలే బాధపడవద్దు, కళ్ళపట్టి కన్నీళ్లు రావద్దు. ధైర్యం ఉండాలి, ధైర్యం ఉండాలి, ధైర్యం ఉండాలి. నేను వేదిక పైన ఉన్న నాయకులకు చెప్తున్నా, దయచేసి చెప్తున్నా, దయచేసి చెప్తున్నా, మిమ్మల్ని అందరినీ మీరు చాలా అద్భుతంగా ఉండండి, మీరు ధైర్యంగా ఉండండి, మీరు ఇక్కడే ఉండండి, పిల్లలను కాపాడుకోండి. మండలంలో ఏ కష్టం వచ్చినా మీరు ఉన్నానని మీరు కాపాడుకోండి. మీ వల్ల కాకుండా చెప్పండి, నేను తెలుసు కాసిం కోసం ఎన్ని వచ్చినా. డిఎస్పీ ఏమన్నాడు, అయ్యా ఒక 10 నిమిషాలు ఇవ్వండి, ముట్టుకో అని చెప్పిన నేను. ముట్టుకో కాసింను, ముట్టుకో, చూద్దాం నీ సంగతి ఏందో. ఎవ్వడు ఇవాళ పోలీస్ కానీ అధికారులు కానీ మనమంటే భయపడతారు, వాళ్ళంటే భయపడరు, గుర్తుపెట్టుకోండి. ఎంత పొరపాటు చేశాం, ఎంత తప్పు చేశామని చెప్పేసి ప్రజలు కూడా ఆలోచనలు పడ్డారు. ముందు ముందు తెలుస్తుంది, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇవాళ అభివృద్ధి అనేది తెలుస్తుంది. ఇవాళ ప్రతి వారి పేదవాడి గుండెల్లో ఇవాళ ఎవరికి తక్కువ చేశారండి? గొల్లకుర్మ సోదరులకు తక్కువ చేశారా? ఇవాళ మత్స్య కార్మికులు, మా ముద్రా సోదరులు చేపలు పట్టేటప్పుడు గుర్తుకు రావాలి, ఈ చేపలు ఎవరు ఇచ్చారు, ఎవరు పెంచారు, ఈ వెహికల్స్ ఎవరు ఇచ్చారు అనేది. దళిత బంధు ఇవాళ ఎంతమంది మనం 10-10 లక్షలు తీసుకొని ఎంతమంది వచ్చారు? ఇవాళ దళిత బంధు తీసుకున్న 10 లక్షలు తీసుకొని కాంగ్రెస్ కు పోయిండు. ఇవాళ 20 లక్షల రూపాయలు ఓవర్సీస్ బ్యాంకు వాడి కొడుకు అమెరికాలోనో ఏదో కంట్రీలో చదువుకోవడానికి తీసుకున్న నా కొడుకు వాడు కాంగ్రెస్ లో పోయిండు. అరే నువ్వు తెలుస్తుంది, నీకు భగవంతుడు శిక్ష ఇస్తాడు. ఒకటి కాదు, రెండు కాదు, 10-10 లక్షలు తీసుకొని ఎవరైతే పార్టీ చేంజ్ చేసిండ్రో, 20 లక్షల రూపాయలు తీసుకొని ఎవరైతే పార్టీ చేంజ్ చేసిండ్రో మీకు భగవంతుడు తప్పకుండా శిక్షిస్తాడు. అన్నం పెట్టినోనికి సున్నం పెడితే ఎవరు వదిలిపెట్టరు. ఇప్పటికీ ఇవాళ ఎప్పటిది అప్పుడే చూపెడుతున్నారు భగవంతుడు. కాబట్టి రాబోయే స్థానిక ఎలక్షన్లో మన సత్తా ఏందో చాటాలి. ప్రజలకు అప్పటికి తెలిసిపోతుంది, 1 మంత్ లో తెలిసిపోతుంది. ఈ మంత్ ఎండింగ్ అన్నా చేయించే బాధ్యత నాది.
చేయించే బాధ్యత నాది. ఇంతకు ముందు ఏదో ఇవాళ ఒక జీవో వచ్చింది, తెలుసో తెలియదో మీకు, అది లేదు. పనిచేసే డెవలప్మెంట్ అనేది మర్చిపోండి. తట్టేడు మట్టి కూడా పోయలేరు. మనం శాంక్షన్ చేసిన పనులు చేస్తే వాళ్ళంతా పోటు మొగుడు ఎవడు లేడు. కాబట్టి దయచేసి నేను చెప్తున్నా, నా అన్నం పెట్టే రైతన్నకు, అన్నా నువ్వు ఒకసారి ఆలోచించు, రైతన్న ఒకసారి ఆలోచించు. స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు, ఎవరైనా ఆలోచించిండ్రా రైతన్న నీ గురించి? 24 గంటలు కరెంట్ ఇవ్వాలని కానీ, సాగునీరు ఇవ్వాలని కానీ, రైతు బంధు ఇవ్వాలని కానీ, రైతు బీమా ఇవ్వాలని కానీ ఎవరైనా ఆలోచించిండ్రా? ఒక్కసారి ఆలోచించు రైతన్న, నువ్వు కూడా కేసీఆర్ను మోసం చేశావు, కేసీఆర్ను మోసం చేశావు. ఇలా నా ఆడబిడ్డలు SC, ST, BC, minority, సవర్ణ జాతుల పేదవాడి ఇంట్లో కళ్యాణం జరిగితే 10 రూపాయలు ఇవ్వాలనే ఆలోచన ఎవరైనా చేశారా? నా ఆడబిడ్డలు కూడా మోసం చేసిండ్రు. ఇలా ఒక్కసారి ఆలోచించండి. నేను సంతకం పెట్టింది, నేను ఇచ్చిన కళ్యాణ లక్ష్మి ఇచ్చి వాళ్ళు ఇచ్చారే తప్ప తులం బంగారం ఏదని అడగాలే. నిన్న అడిగారు మానుకోటలో, బిడ్డ జైలు పంపిస్తాం, నీ ఇల్లు ఏమన్నా నీ పార్టీ ఆఫీసా, ఎంఆర్ఓ ఆఫీసులో ఇవ్వాలి, లేకుంటే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఇవ్వాలి, ఏంది అని చెప్పేసి ఇవాళ మనోళ్ళు అడిగారు. నీ తులం బంగారం ఇచ్చినప్పుడే నీది, ఇది నీది కాదు, నీ అయ్య సొత్తు కాదు అని అడిగిండ్రు. ఆ ధైర్యం ప్రతి ఒక్కరికి ఉండాలి అని చెప్పిన. ఇంతకుముందు తమ్ముడు కాసిం అన్నట్టు ఏది దొరవారి తిమ్మాపురం ఎక్కడుంది? ఎవడైనా పోయిండా? కాంగ్రెస్ వాడు పోయిండా ఉన్నప్పుడు? ఎవడు తమ్ము ధైర్యం లేదు, ఎవడు పోలే. కానీ అక్కడ కూడా నా శిలాఫలకం ఉంటది, అక్కడ కూడా నా శిలాఫలకం ఉంటది. 10 లక్షల రూపాయలు ఇచ్చాం, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చాం. నిండు అసెంబ్లీలో 1,50,00,000 రూపాయలు ఇవ్వాలి అని చూపు కూడా మంజూరై ఉన్నది. ఎవ్వరు భయపడవద్దు. నేలవంచ రోడ్ వేసింది మనం. ప్రతి తండ, ప్రతి గూడెం, ప్రతి వాడ, ప్రతి ఎక్కడ తిరిగినా కూడా ఆ రోడ్ల మీద నడిచేటప్పుడు శంకర్ నాయక్ కనబడతాడు. మానుకోట central lighting.